చేరుతున్నారో వారందరికి గట్టిగా మీ చప్పట్లతో స్వాగతం సుస్వాగతం చెప్తూ మీ కొడంగల్ జోష్ చూస్తుంటే నాకైతే అనిపిస్తున్నది మీ జోష్ మీ ఊపు చూస్తుంటే ఎందుకంటే ఇక్కడ పోలీసు వాళ్ళు ఉంటారు మీకు ఎరికే కదా ఇంట్లో కూడా వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఉంటారు ఎవరు వచ్చిండ్రు కొడంగల్కి లెవెల్ వచ్చిర్రు పేర్లు రాసుకుపోయి రేవంత్ రెడ్డికి వెనకే వాళ్ళు ఎక్కడో వెనక ఎక్కడో ఉంటారు వాళ్ళు పోయి రిపోర్ట్ ఇస్తారు ఇచ్చినాక ఇక మీ లొల్లి మీ బొబ్బ చూసినాక రేవంత్ రెడ్డి నేను ఇవాళ చెప్తున్నా యాద పెట్టుకోండి రెండు వేల ఇరవై ఐదులో చెప్తున్నా వచ్చే ఎలక్షన్లో రేవంత్ రెడ్డి కొడంగల్లా పోటీ చేయడు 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 రాసి పక్కా పారిపోతాడు పక్కా పారిపోతాడు మీ కాడ ఉండడు ఎందుకంటే ఆయన ఎరకైపోయింది తెలిసిపోయింది ఎంత కోపం ఉన్నది కొడంగల్లో ఎంత ఉత్సాహం ఉన్నది ఎంత జల్దీ నేను ఇంటికి పంపేయాలన్న ఉత్సాహం ఉంది ఆయనకు కూడా తెలుసు మీకు కూడా తెలుసు అందుకే రాష్ట్రానికి సీఎం రేవంత్ రెడ్డి కావచ్చు కానీ కొడంగల్ సీఎం మాత్రం తిరుపతి రెడ్డి అది మీకు కూడా తెలుసు నాకు కూడా తెలుసు అంతేనా ఒక ఆగురా అయ్యేను దండం పెడితే ఆగురావు ఆగాదు సరే ఆగాదు కొట్టుడు గుద్దు అంతా ఎక్కడ కొట్టాలని అడగకూడదు మాకు కానీ అయితే ఇప్పుడు రాష్ట్రం అంతటా రేవంత్ రెడ్డి సీఎం ఒక కొడంగల్లా తిరుపతి రెడ్డి సీఎం మీరు చూడండి ఒక వార్డు మెంబర్ కూడా కాదు ఆయన సర్పంచ్ కాదు వార్డు మెంబర్ కాదు కౌన్సిలర్ కాదు జెడ్పీటీసీ కాదు ఎంపీపీ కాదు కానీ కలెక్టర్లు వంగి వంగి దండం పెడుతురు అట్లాగే ఎస్పీలు వంగి వంగి దండాలు ముంగట రెండు కార్లు ఇంక రెండు కార్లు పోలీస్ కార్లు వేసుకొని రై రై మన తిరుక్కుంటా జేబుల అన్నదమ్ములు ఇద్దరు ఒక్క పని మాత్రమే జేబుల కత్తెర పెట్టుకొని తిరుగుతురు ఏమిటి కత్తెర జేబులు కొడుతుంది కాదు అది పెద్ద పెద్దలో కొడుతురు అది వేరే సంగతి జేబుల కత్తెర పెట్టుకొని దేనికి తిరుగుతున్నారు అంటే కేసీఆర్ ప్రభుత్వంలో మనం కట్టించిన బిల్డింగులు మనం కట్టించిన ఫ్లైఓవర్లు మనం కట్టించిన బ్రిడ్జులు మనం కట్టించిన ఎస్టీపీలు వాటన్నిటికీ రిబ్బన్లు కట్ చేసుకుంటే మాత్రం తిరుగుతున్నారు ఇద్దరు నేను రేవంత్ రెడ్డి గారికి తిరుపతి రెడ్డి గారికి చెప్తున్నా జేబుల కత్తర పెట్టుకొని తిరిగితే మంచిదే కానీ కొద్దిగా కత్తెర అటువంటి అయితే డేంజర్ ఉంటుంది జాగ్రత్త ఎందుకంటే ఎందుకంటే ఒక్క పని ఈ ఇరవై రెండు నెలలు ఒక్క మంచి పని చేసిరా ఒక్కటంటే ఒక్కటి ఎన్ని కథలు చెప్తిరి ఎన్ని గ్యారంటీ కార్డులని అవని అందుకే ఒక పని ఆగుర్రా బై గిడ లొల్లేదు మీరు చెవుల జోరిగా లెక్క ఇక్కడ లొల్లేదు రా అయ్యా ఆగురు ఇగో ఇయాలనే మీ చేతికి ఒక మంచి బ్రహ్మాస్త్రం ఇస్తా ఉన్నాం మీకు నరేందర్ రెడ్డి గారు కొట్టి ఇంటింటికి వంచాడు కాంగ్రెస్ వాళ్ళు గ్యారంటీ కార్డులు కొట్టి యాధికుందాం మీకు గ్యారంటీ గ్యారంటీ అని ఉదరగొట్టి రేవంత్ రెడ్డి సంతకము బట్ విక్రమార్క సంతకము రాహుల్ గాంధీ సంతకాలు పెట్టి చూడు అందుకే ఇవాళ మనం ఇక ఇరవై రెండు ఏళ్ళు అయింది కదా అందుకే కాంగ్రెస్ వాడు ఎవరికి ఎంత బాకీ ఉన్నాడని కాంగ్రెస్ బాకీ కార్డు కొట్టినాం మనం ఇప్పుడు ఏం బాకీ చూడరు ఒకసారి మీకు పంపిస్తా అందరికీ మంచిగా ఈ బాకీ కార్డు ఇంటింటికి వంచాలి వాడు గ్యారంటీ కార్డు వంచినట్టు మనం బాకీ కార్డు పంచుతాం ఏమిటిది ఇది సింపుల్ లెక్క ఆడపిల్లలు ఉన్నారు ఏం చెప్పారు మీకు నెలకు రెండు వేల ఐదు వందలు కోడలకు రెండు వేల ఐదు వందలు అత్తకు నాలుగు వేలు మరి కోడలకు ఇరవై రెండు ఇరవై రెండు నెలలకు ఎంత బాకీ ఉన్నాడు యాభై ఐదు వేలు బాకీ ఉన్నాడు రేవంత్ రెడ్డి అందుకే రాసినమా ఇక మహిళలకు నెలకు నెలకు రెండు వేల ఐదు వందలు ఇరవై రెండు నెలలకు ఎంత బాకీ యాభై ఐదు వేలు బాకీ అట్లనే ముసలంలకు నాలుగు వేలు ఇస్తా అన్నాడా కేసీఆర్ రెండు వేలు ఇస్తేనే నాలుగు వేలు ఇస్తా అన్నాడా మరి ఇప్పుడు ఇరవై రెండు నెలలే గదే కేసీఆర్ ఇచ్చిన పెన్షన్ వస్తుంది తప్ప కొత్త కాంగ్రెస్ పెన్షన్ వచ్చిందా మరి నెలకు రెండు వేలు ఎగ్గొట్టిన లేదా ఇరవై రెండు నెలలకు ఎంత బాకీ ఇరవై రెండు నెలలకు ఒక్కొక్క ముసలాయనకు ఒక్కొక్క ముసలమ్మకి ఎంత బాకీ నలభై నాలుగు వేలు ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినాక ఎనిమిది లక్షల పెళ్లి ఒకటి కాదు రెండు కాదు ఈ రెండేళ్ళ ఎనిమిది లక్షల లగ్గాలైనాయి ఎన్ని తులాల బంగారం బాకీ ఉన్నాడు ఎనిమిది లక్షల తులాల బంగారం బాకీ ఉన్నాడు అట్లే వి వికలాంగులు ఉన్నారు కదా వికలాంగులు కేసీఆర్ గారు ఉన్నప్పుడు నాలుగు వేల పెన్షన్ చేసిండు కాంగ్రెస్ వాళ్ళు ఏం చెప్పారు ఆరు వేలు ఇస్తామని చెప్పారు మరి ఇప్పుడు ఇరవై రెండు నెలలు అయిపోయింది వికలాంగులకు ఎన్ని ఎన్ని ఎంత పాకి ఉన్నాడు ఇరవై రెండు ఇంటూ రెండు వేలు ఎంత నలభై నాలుగు వేల బాకీ వికలాంగులకు నలభై నాలుగు వేల బాకీ ముసలోళ్ళకు ఎనిమిది లక్షల తులాల బంగారం బాకీ లగ్గమైన వాళ్లకు అట్లాగే ఆడపిల్లలకు యాభై ఐదు వేల రూపాయలు బాకీ రేపు కాంగ్రెస్ వాళ్ళు వస్తారు ఇంటింటికి అక్క చెల్లె అమ్మ వదినే ఏ రకరకాల వరుసలు కోడలు బిడ్డ అన్ని వరుసలు కడతారు అన్న తమ్మి ఏం చేయరు అంటే మీరు ఈ కాడు అన్ ముంగడ పెట్టుర్రీ కొడక ఈ బాకీ కట్టు ఈ బాకీ కట్టురా పోయి ఇక తర్వాత మీకు తమ్ముచ్చట నూరు రోజుల్లో చేస్తాను కదా ఏడు వందల రోజులు అయిపోయింది కదా నూరు రోజులు అంటివి ఏడు వందల రోజులు అయిపోయాయి మరి బాకీ కట్టు ఓటు అడుగు గంత వేరే ఏం లేదు కొట్టేది లేదు గుద్దేది లేదు చంపేది లేదు ఏం లేదు ముంగట కార్డు పెట్టు ఈ బాకీ కార్డు మాట్లాడరా బిడ్డ అని చెప్పి కాంగ్రెస్ వాడు ఇంటికి ఓటు అడగక తండ్రి రాగానే మన చేతిలో కార్డు పెట్టాలి ఇంటింటికి కార్డు వంచుదామా పంచుడేనా కొడంగాళ్ళ గట్టిగా గుద్దుడేనా అంతే ఇక అన్ని భాషలలో కొట్టించినాయి ఇగో ఉర్దూలో కొట్టించిన మీ చాందబాయికి ఇచ్చినా ఇగో కూడా కొట్టించిన ఎవరికైనా దబ్బన భాష చదువుకున్నాడు మా సురేష్ లెక్కుంటే ఆ ఇంగ్లీష్ తీయేది ఇక ఇంగ్లీష్లో కూడా కొట్టించిన దబ్బన చదువుకున్న పిల్లగాయలు ఉంటే వాళ్ళ కోసం ఇంగ్లీష్ తెలుగు విన రాకపోతే అన్నట్టు ఇంగ్లీష్లో కూడా కొట్టించినాం ఇవి మీరు కావాలంటే గోర్మాటి భాషలో కొట్టి గోర్మాటి భాషలో కూడా కొట్టిస్తాం అర్థమైందా కాబట్టి నేను మిమ్మల్ని కోరేది ఒకటే మనం ఎవ్వనిది ఇంటిది వద్దు ఎవరితో పంచాయతీ వద్దు ఆడు మళ్ళీ ఇంటికి పోలీసులు పంపుడు కేసులు పెట్టుడు వాని చుట్టు తిరుగుడు ఇవే వద్దు కాంగ్రెస్ మోసానికి తిరుగులేని జవాబు మీ చేతుల్నే ఉన్నది కాంగ్రెస్ మోసం మీద మనం వదులుతున్న బ్రహ్మాస్త్రమే ఈ బాకీ కార్డు ఈ బాకీ కార్డు వాని ముంగట పెట్టాలి కాంగ్రెస్ కార్యకర్త ముంగట చెప్పుబిడ్డ మరి ఎప్పుడు ఇస్తావు ఈ పైసలు రాసిచ్చిపో మీరు రేవంత్ రెడ్డి సంతకం పెట్టి మళ్ళీ పంపి అప్పుడు మాట్లాడతా అని చెప్పాలి ఇంకొక మాట మాట్లాడేది లేదు ఇంకొక ఆలోచన చేసేది లేదు నేను మీ అందరినీ కూడా కోరేది ఒకటే మీకు అన్ని విషయాలు తెలుసు ఎందుకంటే ఇప్పుడే మా సీరణ కరెక్ట్గా చెప్పిండు బయట వేరే నియోజకవర్గాల రేవంత్ రెడ్డి గురించి సగం సగం తెలిసేమో కానీ ఏ కొడంగలో మీరు మీకు నేనేం చెప్పాలి అది అంటారు చూడు పుట్టుమచ్చలతో సహాయ ఎరికే మీకు ఆయన గురించి ఆయన ఏం మాట్లాడతాడు ఎప్పుడేం డైలాగులు కొడతాడు ఎంత మోసగాడు అందరికంటే ఎక్కువ కొడంగలోకే తెలుసు ఎంత ఘోరం కాకపోతే నేను అడిగేది ఒకటే మీరు గెలిపించారు ఆయన ఊరు కాదు కనీసం ఇక్కడ అక్కడ అక్కడెక్కడనో నల్లమల అంటాడు ఆడ కూడా ఏం దొంగ పనులు చేసినా ఆడిగా ఎలగొట్టిరు కొడితే ఇటుకచ్చి పడ్డాడు పడ్డాక సరే మీరు దయదలిసి బతుకు తెరువు కోసం వచ్చింది కదా అని మీరు ఒక్కసారి కాదు ఇప్పటికి రెండు మూడు సార్లు గెలిపించారు గెలిపిస్తే శాసనసభలో జన్మనిచ్చిన కొడంగల్ రాజకీయంగా జన్మనిచ్చిన కొడంగల్ని పట్టుకొని అక్కడ భూములు తొండలు గుడ్లు పెట్టని భూములు అంటాడు గంత అన్యాయంగా మాట్లాడచ్చునా ఏ బిడ్డ ఏ గడ్డనైతే జన్మనిచ్చిందో మీకు ఆ గడ్డ గురించి ఆ ప్రాంతంలో ఉండే భూముల గురించి అక్కడ బంగారం పండించే రైతన్నలు ఉన్నారు వాళ్ళని పట్టుకొని తొండలు గుడ్లు పెట్టని భూములు నేను తీసుకుంటుంటే అల్లుని కంపెనీ కోసం ఏమన్న వచ్చిందయా మీకు అని మామూలు అంటాడు నువ్వు భూములు తీసుకుంటే పేదల కడుపుల మీద కొడుతుంటే చూసుకుంటా ఉండనీకి మేము ఎట్లా కనబడుతున్నాం నీకు కొడంగలని ఏమని నీ జాగిరా నువ్వేమైనా రాజు అయినావా వేస్తే ప్రజలు ఓట్లతోని ఆశీర్వాదం ఇస్తే ఇలా నీకు పదవి వచ్చింది తర్వాత ఢిల్లీ వాళ్ళకు మూటలు కొడితే ముఖ్యమంత్రి పదవి వచ్చింది మాకు తెలియదా అది కేవలం నువ్వు ఇవ్వాలా కొడంగల్ ప్రజలు భిక్ష పెడితే ఆయన ఎమ్మెల్యేవు తప్ప నువ్వేదో రాజువు చక్రవర్తి అనుకుంటే రేవంత్ రెడ్డి నీకంటే పెద్ద పెద్దోళ్ళు చాలా మంది ఇట్లా మాట్లాడినోళ్ళు ఇట్లా నిలిగిన వాళ్ళు అందరూ అడ్రస్ లేకుండా కొట్టుకపోయిన కొడంగల్ ప్రజల ఆగ్రహంలో వచ్చే ఎలక్షన్లో నువ్వు కాంగ్రెస్ పార్టీ కూడా అడ్రస్ లేకుండా కొట్టుకపోతారనే మాట నేను విజ్ఞప్తి చేస్తాను కానీ దానికోసం మూడేళ్ళు చూసి అక్కర్లేదు దానికోసం మూడేళ్ళు ఎదురు చూసి అక్కర్లేదు మీకు మంచి అవకాశం ఇవాళనే ఎలక్షన్ షెడ్యూల్ వస్తుందట ఎంపీటీసీ జెడ్పీటీసీ మరి కొడంగల్లో ఇక్కడనేమో నలభై రోజులు మీకోసం జైలుకు పోయిన నరేందర్ రెడ్డి ఇక్కడ ఉన్నాడు అవతల దిక్కేమో ఇవాళ మిమ్మల్ని గెలిపించిన పాపానికి మిమ్మల్ని రోజు అవమానం చేస్తున్నాడు మీకు ఒక్కటంటే ఒక్క పని కూడా చేయకుండా ఆయన జేబులు నింపుకోనికే ఇవాళ ఆరాట పడుతున్న తిరుపతి రెడ్డి రేవంత్ రెడ్డి ఇంకో దిక్కున్నారు నేను కొడంగల్లో ఉండే మా అన్నదమ్ములను ఆడబిడ్డలందరినీ ఒకటే కోరుతున్నాను మళ్ళీ మోసపోకండి ఈసారి మీరు చేయవలసిందల్లా ఒక్కటే అక్కడ ఎంపీటీసీ అయినా సర్పంచ్ అయినా జెడ్పీటీసీ అయినా మీకు అన్ని నియోజకవర్గాలు ఒక ఎత్తు కొడంగల్ ఒక్కటే ఒక ఎత్తు ఎందుకంటే మీరు కొడంగల్నే పెట్టిరాకొక తొడపాసం ఏమవుతుంది మొత్తం ఢిల్లీ దాకా పోతుంది వార్త ఓహో ఈయన పచ్చి మోసగాడని సొంత నియోజకవర్గం వల్లే చెప్తున్నారు ఇక బయట ఎవరన్నా అడిగే అవసరం కూడా లేదు కొడంగలోకే తెలిసిపోయింది అనే మాట వస్తుంది లేకపోతే ఒక డేంజర్ ఉన్నది మీరు మళ్ళీ కొడంగల్లా గెలిపించారు అనుకో అయ్యో ఇంకా మూడేళ్ళు ఉంటాడు కదా ముఖ్యమంత్రి నాలుగు రోడ్లు వేయించుకుందాం రోడ్డు బోరింగ్లు వేయించుకుందాం అని మోసపోయిర్రు అనుకో ఏమైతే తెలుసా ఆయన ఏమనుకుంటాడు తెలుసా రేవంత్ రెడ్డి ఏ ఇల్లంతా పిచ్చోళ్ళు ఇల్లు ఒక రెండేళ్ళు నేను ఏం పని చేయకపోయినా ఆడపిల్లలకు రెండు వేల ఐదు వందలు ఇవ్వకపోయినా నాకే ఓట్లు వేస్తున్నారు ముసలి వాళ్ళకు నాలుగు వేల పెన్షన్లు ఇవ్వకపోయినా నాకే ఓట్లు వేస్తున్నారు రైతులకు రైతు బంధు ఎగ్గొట్టినా నాకే ఓట్లు వేస్తున్నారు అట్లాగే బోనస్ ఎగ్గొట్టినా నాకే గుద్దుతున్నారు ఇక మరి వీళ్ళకి ఇచ్చేం లాభం ఇవ్వకపోతే ఏం లాభం ఏం కాదు నా మోసం ఇట్లే నడుస్తుందని చెప్పి ఆయన మోసం చేసుకుంటే పోతూనే ఉంటాడు తప్ప ఉన్నవి ఊడగొడతాడు కూడా కొడతాడు ఉన్న రైతు బంధు కూడా పోతుంది ఎలక్షన్ల తర్వాత యాద పెట్టుకోండి మీరు నేను చెప్పేది ఇవ్వాలి ఈ ఒక్క ఎలక్షన్ కోసమే చూస్తాను ఆయన ఎందుకంటే ఆయన కేసీఆర్ ఉన్నప్పుడేమో మనం నాట్లు వేసేటప్పుడు పడుతున్నాయి పైసలు రైతు బంధు పైసలు రేవంత్ రెడ్డి వచ్చినాక ఓట్లు వేసేటప్పుడే పడతాయి పైసలు తప్ప తర్వాత పడాయి పార్లమెంట్ అప్పుడు ఒక తప్ప పంచాయతీ ఎలక్షన్ అక్కడ ఒకసారి తర్వాత మళ్ళా రైతు బంధుకు రామ్ రామ్ తప్ప మళ్ళా మాత్రం రానే రాదు యాది పెట్టుకోండి ఇవాళ నేను చెప్పేది గుర్తుపెట్టుకోండి ఎట్లా కటింగ్ పెట్టాలని అని చూస్తున్నాడు ఆయన ఏ స్కీమ్లో ఎట్లా కటింగ్ పెట్టాలి ఎట్లా కోసేయాలి అన్నది తప్ప పేదల కడుపు నింపాలన్న ఆలోచన కానీ సోయి కానీ ఆయనకు లేదు లగచర్ల కావచ్చు హకీంపేట తాండా కావచ్చు లేదా ఆ ప్రాంతంలో దుద్యాలలో ఎంత అలజడి ఇంటింటికి పోయి మా ఆడబిడ్డల్ని ఎట్లా సతాయించిండ్రు ఆడపిల్లలను కూడా చూడకుండా ఎంత అవమానించిండ్రు దయచేసి మర్చిపోవద్దు వాళ్ళకు జరిగిన అవమానం వాళ్ళకే జరగలే మీ కొడంగల్ నియోజకవర్గంలోని మన తెలంగాణ రాష్ట్రంలోని ప్రతి ఆడబిడ్డని వాళ్ళు అవమానించినట్టు తప్ప ఇంకోటి కానీ కాదు ఈ ఎలక్షన్తో ఈ వచ్చే పంచాయతీ ఎలక్షన్తోనో లేదా అక్కడ చేసే జెడ్పీటీసీ ఎంపీ ఎంపీటీసీ ఎలక్షన్తోనో మీకు ఒక మంచి అవకాశం ఇది కాంగ్రెస్ వాళ్ళు తొవ్వకు రావాలంటే కాంగ్రెస్ వాళ్ళ కుక్కతోక వంకరి తోక వంకరానే బుద్ధి మారాలంటే వాళ్ళకి ఇప్పుడే మొఖం ఇది దొరుకుతారు ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు తప్పించుకున్నట్టు ఇంకా మూడేళ్ళు మళ్ళీ దొరకరాలు ఇప్పుడు గట్టిగా గుద్దితే ప్రతి మండలం భుమరాజ్పేట కావచ్చు కోస్కి కావచ్చు దౌలతాబాద్ కావచ్చు దుద్ధ్యాల కావచ్చు కొడంగల్ కావచ్చు మద్దూరు కావచ్చు మీరిగిన గట్టిగా గుద్దితే సౌండ్ ఢిల్లీలో వస్తుంది ఇక్కడ ఇక్కడ స్విచ్ చేస్తే ఇక్కడ కొడంగల్లో మీరు స్విచ్ చేస్తే లైట్ రాహుల్ గాంధీ ఇంట్లో వెలుగుతుంది అర్థమైందా ఇక్కడ ఇక్కడ బంద్ అయితే అక్కడ బంద్ అవుతుంది ఇక్కడ లైట్ బంద్ అయితే అక్కడ బంద్ అవుతుంది అడగరా ఏం రాబాయ్ నువ్వు సొంత కాన్స్టిటెన్షన్లే గెలిచేటట్లు లేవు నువ్వు రాష్ట్రం ఏం గెలుస్తావు ఏం నడుపుతావు ఇక పైసలు మాదిస్తున్నావు కానీ మిగతా ఏం లేవు ప్రజలలో మొత్తం అని చెప్పి వాళ్ళే బంద్ పెట్టే కథ వస్తుంది దయచేసి మిమ్మల్ని కోరేది ఒకటే ఈ బాకీ కార్డు ఇంటింటికి తీసుకపోండి ఇంటింటికి పోవాలా అదే మీ అస్త్రం మీరు వేరే పాంప్లెట్ కొట్టే అక్కర్లేదు మీరే ఇంకోటి ఏం చెప్పే అక్కర్లేదు కాంగ్రెస్ వాళ్ళ మోసమే మీ అస్త్రం అవుతుంది యాది పెట్టుకోండి ఎంత దుర్మార్గుడు రేవంత్ రెడ్డి అంటే మీకు ఒక్క ఉదాహరణ చెప్తే దాంతో మీకు అర్థమవుతుంది ఆయనకి ఆయనకేమున్నదంటే ఎంతసేపు ఈ ఐదేళ్ళల్లో పైసలు ఎట్లా సంపాదించాలి తిరుపతి రెడ్డి లేకపోతే ఆయన కుటుంబం అంతా పంచిచ్చిండు మంచిగా కలెక్టరేట్లను కూడా పంచిచ్చిండు ఒకడు సంగారెడ్డి కలెక్టరేటు ఒకటి రంగారెడ్డి ఒకడు వికారాబాదు ఇంకోడు మేడ్చలు భూముల దందాలలో పడ్డారు అందరు ఒకటే పని ఇంకో పని లేదు పాడలేదు కమిషన్లు భూముల దందాలు ఎంత దుర్మార్గుడు అంటే ఈ కమిషన్ల కోసం పైసల కోసం మూసీ ప్రాజెక్టు చేస్తాను మొదలుపెట్టిండు మూసీ ప్రాజెక్టు లక్ష యాభై వేల కోట్లు లక్ష యాభై వేల కోట్ల రూపాయలతోని మూసీ ప్రాజెక్టు చేస్తాను మొదలుపెట్టిండు మొదలు పెడితే మొత్తం వాళ్ళందరి ఇల్లు కూడా మొదలైండు ఇక పదహారు వేల ఇల్లు ఉండే పేదవాళ్ళకి బుల్డోజర్లు పంపి వాటి మీద పెయింటింగ్ లెస్సులు మొదలుపెట్టిరు వాళ్ళంతా లైన్ కట్టి మన తెలంగాణ భవన్కు మన పార్టీ ఆఫీస్కి వచ్చి అన్న మీరే మమ్మల్ని కాపాడాలంటే మేమందరం పోయినాం చూసినాం చూసి ఏం చెప్పినామంటే రేవంత్ రెడ్డికి కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు పదహారు వేల కోట్లల్లో మూసి ప్రాజెక్టు చేస్తామని చెప్పి మొత్తం రిపోర్ట్ తయారు చేసినాము నీకు పది రేట్లు ఎట్లా పెంచినవు రేటు పదహారు వేల కోట్లలో అయిపోయేదానికి లక్ష యాభై వేల కోట్లు ఎందుకు అవుతుంది నీదు వీళ్ళందరూ ఇల్లు కూలగొట్టే ఏమున్నది పక్కకు బందో గోడ కట్టి వాళ్ళని బచాయించి యుతలికెళ్ళి చేయొచ్చు ప్రాజెక్టు అట్లనే మేము తయారు చేసినాం నువ్వు కూడా అట్లే చేయి తక్కువ ఖర్చులా అయిపోతుంది నీ దగ్గర పైసలు లేవు అంటున్నావు ఏది అడిగినా కూడా పైసలు లేవు లేవు అడిగినా కూడా నాకు అపూర్త లేదు అంటున్నావు కాబట్టి మరి తక్కువలో చేసే అవకాశం ఉంటే ఎందుకు వేస్తున్నావు అని చెప్పి లొల్లు పెట్టినాం లొల్లు పెడితే కొన్ని రోజులు బంద్ పెట్టినట్టు పెట్టిండు ఇంత కిరాతకుడు అంటే ఇవాళ ఏం చేసిండు ఎరికైనా ఎప్పుడన్నా వాన పడితే ఇట్లనే పంతొమ్మిది వందల ఎనిమిదిలో ఈరోజు కాదు పంతొమ్మిది వందల ఎనిమిది అంటే నూట పదిహేడు ఏళ్ళ కిందట హైదరాబాద్కు వరదలు వచ్చినాయి మూసీల అప్పుడు నిజాం ఉండే నిజాం ఏం చేసిండు మళ్ళీ ఎప్పుడు ఇట్లా రావద్దు హైదరాబాద్కు వరదలు అని చెప్పి ఆ మూసీ మీద రెండు చెరువులు కట్టిండు పెద్దయి గండిపేట అంటాం చూడు మనం ఉస్మాన్ సాగర్ హిమాయత్ సాగర్ ఆ రెండు చెరువులు కట్టిండు కట్టి ఎందుకు కట్టిండు అవి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్లు అంటారు వాటి పైకి వెళ్ళి వరద వచ్చినా అందులో ఆపుకొని నీళ్ళు ఆపుకొని కిందికి మెల్లమెల్ల గిడ్చుకుంటూ పోతే కిందికి సిటీ మున్గది అంటే ఏం చేయాలి వాతావరణ శాఖ కూడా చెప్తాడు వచ్చే వారం పెద్ద వర్షం రేపు ఎల్లుండి పెద్ద వర్షం పడేటట్టు ఉంది అని చెప్తారు చెప్తే ఏం చేయాలి గవర్నమెంట్ ముందు ఆ చెరువు మొత్తం ఖాళీ చేయాలి సగమన్నా ఖాళీ చేయాలి దుదాపన వర్షం పడితే కూడా పైకి వెళ్ళి నీళ్ళు వస్తే కూడా సిటీ మునిగిపోకుండా కింద పేదోళ్ళకి ఇబ్బంది కాకుండా ఆ చెరువుల నీళ్ళు ఆపుకుంటాం ఒక్కొక్క గేట్ ఒక్కొక్క గేట్ ఎత్తి కిందికి మెల్లమెల్లగా ఎత్మినానుగా కిందికి నీళ్ళు ఇడిచిపెడతాం ఎవడైనా చేసేది కదే అయినా ప్రభుత్వాలు కూడా చేయి అధికారులు చేయాలి కానీ రేవంత్ రెడ్డి ఎంత కిరాతకుడు అంటే నిన్న కావాలని తెలుసాయనకు నిన్న క్లౌడ్ బర్స్ట్ ఉంది వర్షం పడుతుందని వాతావరణ శాఖ చెప్పింది చెప్తే కూడా కావాలని మూసీ ప్రాజెక్టు చేయాలంటే ఆడ ఇండ్లు మునగాలే నేను అనుకున్నట్టు మూసీలో లక్ష యాభై వేల కోట్లు కొల్లగొట్టాలంటే వీళ్ళని ముంచాలని చెప్పి చెరువు ఖాళీ చేయకుండా కావాలని అట్లనే నింపి పెట్టిండు నింపిపెట్టి ఇవాళ ఎగ్దం ఒకటేసారి పదిహేను గేట్లు ఎత్తిండు ఎత్తేవరకు ఏమైంది ఇలా ఇమ్లీబాన్ బస్ స్టాండ్ మొత్తం మునిగిపోయింది మొట్టమొదటిసారి చరిత్రలో ఇమ్లీబాన్ బస్టాండ్లకు ఎప్పుడైనా నీళ్ళు వచ్చినాయి ఇదివరకు మనం పోలేదా ఇమ్లీబాన్ బస్ స్టాండ్ చూడలే ఇదివరకు ఇవాళ అది కూడా మునిగింది ఎందుకు ఒక్కటే కారణం ఏం చెప్పదలుచుకున్నాడు రేవంత్ రెడ్డి నువ్వు మీరు మూసి అద్దంటున్నారు కదా నేను చేయాలనుకుంటే ఇక చూసినావా పేదోళ్లను ముంచి ఇడికే నిలగొట్టి అట్లనన్నా చేస్తా అనే తందుకు ఇవాళ అంతా కిరాత్కంగా ప్రవర్తన చేస్తూ ఉన్నాడు నేను మిమ్మల్ని కోరేది ఒకటే గుర్తుపెట్టుకోమని చెప్పేది కూడా ఒకటే మీకు ఇవాళ మొత్తం తొంభై శాతం పని పూర్తి చేసిండు కేసీఆర్ శ్రీశైలం దగ్గర నీళ్లు తీసుకొని మొత్తం రిజర్వాయర్లు అన్నీ పూర్తయినాయి నార్లాపూరు కరివేన అట్లాగే మధ్యలో వట్టెం పైకి వస్తే ఉద్దండాపూర్ అన్ని రిజర్వాయర్లు పూర్తయినాయి రేవద్ ఏదుల మధ్యలో వరుసగా ఐదు రిజర్వాయర్లు పూర్తయినాయి మొత్తం పంప్ హౌజులు తయారైన ఒక పంప్ కూడా మనం చాలు చేసినాం నీళ్లు కూడా ఎత్తుడు స్టార్ట్ చేసినాం ఎట్లయితే గోదావరి మీద కాళేశ్వరం కట్టిండో కేసీఆర్ కృష్ణ మీద కూడా పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం శ్రీశైలంలోకి వెళ్ళి నీళ్ళు తీసుకొని ఆడికెళ్ళి కొల్పూరంకి వెళ్ళి మొదలు పెడితే కొడంగల్ యువతల దాకా మీకు రంగారెడ్డి జిల్లా దాకా నీళ్లు తెచ్చే ప్రాజెక్టు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం అందులో మీ కొడంగల్ తాలూకాకు నారాయణపేట కొడంగల్ కలిపి రెండు లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చే సవలత అందులో ఉన్నది రేవంత్ రెడ్డి ఏం చేసి నెరికైనా ఇవాళ అది వద్దట తొంభై శాతం పూర్తయిన ఏమో వాళ్ళ మామ పేరు పెట్టిండు జయపాల్రెడ్డి పేరు పెట్టుకున్నాడు పేరు మాత్రం పెట్టుకున్నాడు పెద్ద మనిషి మహేంద్రనాథ్ పేరు ఇంకో పేరు పెట్టినా బాగుండు తీసుకొచ్చి రెడ్డి పేరు పెట్టిండి ఎందుకంటే నీకు పిల్లనిచ్చిన మామ కాబట్టి పేరు పెట్టుకున్నా ఓకే మరి పనులు పూర్తి చేయొద్దా పది శాతం పనులు పూర్తయితే ఇలా కొడంగల్ కీపాటికి నీళ్ళు వస్తుండే రెండేళ్ళు సరిపోలేదా నీకు మొత్తం పాలమూరు జిల్లా తొంభై శాతం కేసీఆర్ పనిచేసిపోతే ఒక పది శాతం పని పూర్తి చేయడానికి నీకు వస్తలేవు ఎందుకంటే ఆ పది శాతం చేస్తే కేసీఆర్కి పేరు వస్తుంది కాబట్టి అది చేయడట ఏం చేస్తాడు చేయకుండా జూరాల కేంచి నీళ్ళు తెస్తారట నారాయణపేట కొడంగల్కు జూరాలలో ముందే నీళ్ళు లేవు మీద కర్ణాటక అల్మట్టిలో వాడు డ్యామ్ పెంచుతున్నాడు పైకి ఐదు ఫీట్లు ఒక్క డ్యామ్ అల్మట్టి డ్యాము ఐదు ఫీట్లు పెంచుతున్నారు అక్కడ డెబ్బై వేల కోట్లు ఖర్చు పెడతారంట వాళ్ళు ఐదు ఫీట్లు పెంచడానికి ఆడ మొత్తం అడ్డం పెడితే కిందికి కృష్ణానది నీళ్లు ఒక సుక్క కూడా కిందికి రాదు ఆ జూరాలలో సుక్కు ఉండదు రేపు ఆ జూరాలకెళ్ళి నీళ్ళు తీసుకొస్తా అని చెప్పి నాలుగు వేల ఐదు వందల కోట్లతోని కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ అని ప్రాజెక్ట్ పేరు పెట్టి రెండు కేకు ముక్కల లెక్క ఒక ముక్క బాంబులేటి శ్రీనివాసరెడ్డికి ఇంకో ముక్క ఇంకో మెగా కృష్ణారెడ్డికి ఇద్దరికి రాసిండు రేవంత్ రెడ్డి అంటే కమిషన్ల కోసం ఆ నాలుగు వేల ఐదు వందల కోట్లల్లో ఓ వెయ్యి కోట్లు తిందాం జేబులు వేసుకుందాం తిరుపతి రెడ్డి జేబులు వేద్దామని అట్లా శ్రీశైలంకి వెళ్ళి నీళ్ళు తెచ్చే సవలత్తు ఉంటే దాన్ని పక్కకు పెట్టి జూరాల పైన డ్యామ్ కడుతున్న సోయలేదు లేదు కృష్ణా నీళ్ళు ఎట్టదేవాళ్ళ సోయు లేదు ఒక చెరువు నింపే తెలివి లేదు కానీ కొడంగల్కి ఏదో చేస్తా అని పోజ కొట్టి మీ దగ్గరికి వచ్చి ఆడ శంకుస్థాపన చేసిండు ఇలా కోర్టుకు అర్థమైంది ఈ అంతా కోర్టు స్టే ఇచ్చింది ఎందుకు చెప్తున్నా అంటే పేరు కొడంగల్ది ఎందుకు అది కూడా కొడంగల్ పేరు పెట్టి లిఫ్ట్ ఇరిగేషన్ అని పైసలు దెబ్బే తండే ఆలోచన తప్ప రేవంత్ రెడ్డికి కొడంగల్లా ఏ ఒక్క మనిషి మీద ప్రేమ లేదు ఒక పేదవాడి మీద ప్రేమ లేదు ఒక్క గిరిజనుడి మీద ప్రేమ లేదు ఒక ముస్లిం మీద ప్రేమ లేదు ఒక్కడంటే ఒక పిలగాడి మీద ప్రేమ లేదు ఒక పరిశ్రమ పెట్టాలని ఆలోచన లేదు భూములు గుంజుకుంటే అల్లుని కంపెనీ కోసం ప్రాజెక్టు పెడితే తిరుపతి రెడ్డి కమిషన్ల కోసం తప్ప మీ కోసమో మీ నియోజకవర్గం కోసమో ప్రేమ కాదు ఉన్నోడైతే మీ భూములల్లో తొండలు గుడ్లు పెట్టాయని ఎవడన అన్నం పెట్టిన అన్నం పెట్టిన కొడంగల్కు సున్నం పెడతాడు ఎవడన ఇలా గంత దుర్మార్గుడు రేవంత్ రెడ్డి అందుకే నేను మిమ్మల్ని కోరుతున్నా దయచేసి ఆలోచించమని చెప్తా ఉన్నా ఈ రకమైన మనుషులు ఈ రకమైన వ్యక్తులు ప్రజాస్వామ్యానికి మంచిది కాదు కొడంగల్కే కాదు ప్రజాస్వామ్యానికే మంచిది కాదు తప్పకుండా వీళ్ళకి బుద్ధి చెప్పాలంటే మళ్ళీ గులాబీ జెండా జైత్రయాత్ర మొదలు కావాలంటే ఇంతకుముందు మా యాదగిరాన్ని అన్నాడు ఈసారి మరి మా నరేందర్ రెడ్డికి ఈసారి ప్రమోషన్ ఇవ్వాలి అని నేనేమంటున్నా నరేందర్ రెడ్డి ప్రమోషన్ ఇవ్వాలంటే ముందు మీరు కొడంగల్ల మన ఎమ్మెల్యేని గెలిపియానా లేదా గెలిపిస్తారా గెలిపిస్తారా లేదా మరి కొడంగల్ గెలిచి మనం అట్లనే మిగతా అన్ని గెలిస్తేనే కదా మళ్ళీ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయ్యేది మరి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కావన్న వద్దాం మళ్ళా కావాలన్నా పక్కానా మరి పక్కా అంటే కొడంగల్ నుంచే జైత్రయాత్ర మొదలు కావాలి తప్పకుండా మళ్ళొకసారి పరిగీసి నిలబడి కొట్లాడి గెలవాలి మీరు చాలా దూరంకెళ్ళి ఇంత వర్షం పడుతుంటే కూడా వచ్చిర్రు మీ అందరితో నేను కోరేది ఒకటే ముఖ్యంగా మా గోపాల్ గారు ఇంకా మిగతా మండల పార్టీ అధ్యక్షులు దామోదర్ రెడ్డి గారు మీరు అందరితో కూడా చాంద బాషా గారు ఇంక అందరితో కూడా జరా పాపం లేడీస్ ఉన్నారు ఫస్ట్ వాళ్ళని ఫోటో దిగని మిగతా వాళ్ళు ఇటు రండ్రి ఇట్లా వచ్చి ఇట్లా పోతే అందరం దిగుతాం నేను రెండు కాదు మూడు గంటలు ఉండమంటే ఇక్కడనే ఉంటాను మీకోసం కానీ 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 మీరు మీరు గంత దూరంకి వెళ్ళి వచ్చిర్రు ఫోటో దిగాలనుకుంటే రండి షేక్ రన్రీ ఇర్రి కలువురి పార్టీలో జాయిన్ కానీ అయ్యి ఇటు ఇటు చిన్న పిల్లలతో వచ్చిన వాళ్ళు ముంగట రానిర్రి జర్ర మీరు ఆగం చేయకూరు తమ్ములు మీరు జరుగుర్రి ఇక్కడ కూర్చున్న వాళ్ళు కూడా జరుగుర్రి జై తెలంగాణ థ్యాంక్ యూ అన్న ఇప్పుడు అందరూ అట్లే మీరు అందరూ కూర్చోవాలి ప్లీజ్